మన మీద అవుతుంది.
అట్లాంటివి మళ్ళీ అయితే దాంట్లో షార్ట్ ఫామ్ ఉంది అంటే అదే ఉంది.
పడినా? అరే అరే,
Oh my God. 3 hooks floater fishing. ఇది మన ఫ్లోటర్, హోమ్ మేడ్ ఫ్లోటర్. ఇది సెటప్ వచ్చేసి గోకాస్ స్పిన్నింగ్ రాడ్, ఇది 8 ఫీట్. రీల్ వచ్చేసి దైవా రెవ్రోజ్ LT 3000. ఇది లైన్ వచ్చేసి sword fish. Okay, let's start. అరే
గోల్డ్
ఓకే, నన్ను తిడతారు, అందరు తిడతారు,
అన్న ఇప్పుడు తీసేసి నువ్వు ఎక్కడ
జరగండి, ఇది మిస్ అయితే నన్ను తిడతారు ప్లీజ్.
మరి
అది ఆడిస్తుంది అన్న, పెద్దదన్న,
అచ్చా.
ప్లీజ్ Please please.
తాడు పట్టుకోవాలా అన్న?
అరే వా,
అరే ఇది ఫాల్స్ హుక్ అయినట్టుంది ఇది అన్న. లేదు అయింది,
సైడ్ హుక్ అయిందా?
లేదు మంచిగా.
పెద్దది.
Fish on guys, fish on.
Okay, very good.
Wow, ఓ పెద్దది. 750.
1 kg plus ఉంటుంది. ఈరోజు మార్నింగ్ నుంచి పడ్డ దాంట్లో ఇదే పెద్దది. లాస్ట్ మేబీ ఒక 6 months to 1 year back వచ్చినప్పుడు ఇంత సైజ్ లేకుండే. ఇప్పుడు వాటర్ కూడా పెరిగింది, సైజెస్ కూడా పెరిగినాయి. ప్రస్తుతానికి ఇదైతే నా గెస్సింగ్ 1.5 kg ఉంటుంది అనిపిస్తుంది. సో మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది చాలా simple and easy type of fishing. ఇది ఫ్లోటర్ fishing అంటారు దీన్ని, గేమ్ని. fishing రీల్తో చేస్తే ఇంకా మనం ఎంత పెద్ద ఫిష్ అయినా మిస్ అవ్వకుండా తీయచ్చు. సెకండ్ ఇది ఏంది? ఓకే, సో ఇది హుక్ తీసి మనం నెట్లో వేద్దాం దీన్ని ఫస్ట్, ఓకేనా?
సో నేను పట్టిన గోల్డ్ ఫిషెస్లో ఇదే కొంచెం పెద్ద సైజా మేబీ అట్లా అనిపిస్తుందా, లేకపోతే నాకు సో నేను పట్టిన దాంట్లో ఇది పెద్ద సైజు. పొద్దున వచ్చి ఒక మేబీ ఒక 1-1.5 అవర్ అవుతుంది. చెరాజానికి జర టైం పట్టింది. సో ఫిష్ అయితే ఇది హుక్ అయింది. ఫస్ట్ ఫాల్స్ హుక్ అయింది అనుకున్నా, కానీ మంచిగానే హుక్ అయింది, మూతికి హుక్ అయింది కరెక్ట్గా. సో మనం దీన్ని నెట్లేద్దాం, చూద్దాం ఇంకెన్ని ఫిషెస్ పడతాయి. నేను మేబీ ఇంకొక 1 or 2 fishes పడతా. సో ఈరోజు అంతా మళ్ళీ చెప్తా ఈరోజు అసలు ఏం చేస్తున్నాం, ఈరోజు ఏంటి, ఎందుకు ఇట్లా ఈ ప్లేస్లో అయింది ప్లానింగ్ అంతా చెప్తా మళ్ళీ, ఓకేనా?
అరే వా, రెండా?
ఓ రెండు.
అరే
వెళ్ళిపోయింది, but this is good size, tilapia,
oh yeah,
beauty.
Crazy
పావు కిలో టు హాఫ్ కేజీ ఉంటుంది.
అన్న సూపర్ ఉందా అన్న సైజు?
అన్న రెండు.
అరే కలర్ చూసినావు పొలం?
అన్న మీద అవుతుంది ఉందా?
అరే
నాకు ఇది ఉంది, నేను
Good job, good job. అది రాడ్ ఎగిరిపోయింది. రికార్డ్ అయితే మస్తు ఉంటుంది.
అయి ఉంటుందా?
అయింది అయింది, continue recording. Single hook fishing, single hook grey.
Single look అయితే పెద్దదే. అరే వా,
అరే బంగారు తీగ పడ్డది. జర్న ఫస్ట్ క్యాచ్.
గుడ్ జాబ్. ఇంకా
అది తీసుకుపోయినా లోపలికి.
అరే వా,
అరే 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 సైజు
సుకి పొలం
సింగిల్ హుక్ fishing అవుతా లేదా ఈ స్పాట్లో అని డౌట్ ఉంటుంది కదా. పోల్ రాడ్ డెకెత్లో ఉంది, జస్ట్ సింగిల్ హుక్ ఒక ఫ్లోటర్ తోటి fishing. ఎక్కువ బేట్ కూడా పెట్టలే, జస్ట్ అట్లా పెట్టి వదిలేసినాం.
పిన్ని కట్టే ట్రై చేసినాము.
కట్టుకున్నాం మీ దగ్గర
ఏ
అంత ఇచ్చింది బిల్డప్
వీడియో
అక్కడ.
మళ్ళీ
ఏం చేసిన ఎంత ఓ
అరే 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 ఒక షార్ట్ తో చేపలు కూడా లేకొచ్చేసి నాన్న.
ఓ.
Okay, after long time మన ఛానల్లో సింగ్ షికార్ ట్రై అయితే అవుతుంది. ఫస్ట్ ఇంతకుముందు ఒక షార్ట్ కొడితే అది ఇరిగిపోయింది, టిప్పే ఇరిగిపోయింది. నాకు తెలిసి అది ఒక పెద్ద ఫిష్ అనుకుంటా. అది షార్ట్కి సింగ్ రాడ్ చాలా పాత అయిపోయింది, ఓల్డ్ స్టాక్ ఉంది మన దగ్గర, కొత్తది కూడా కాదు. సో దానివల్ల టిప్ ఇరిగిపోతే ఏం చేస్తున్నామంటే ఈ చిన్న రాడ్తో అన్న ట్రై చేస్తుండే సింగ్ ఆడికి చాలా ఎక్స్పీరియన్స్ తోటి. అయితే లేదో మాకు డౌట్, జస్ట్ అట్లా హోప్ అయితే ఉంది పడుతుందని. నార్మల్ ఇక్కడ ఓకే, ప్రస్తుతానికైతే ఈరోజు ఫుల్ పిక్నిక్ టైప్స్ అనమాట. fishing ప్లాన్ చేసాం చాలా రోజుల తర్వాత. మీరు నా ఓల్డ్ వీడియోస్లో చూసింటారు, పిక్నిక్ లాగా ప్లాన్ చేస్తుండే అప్పట్లో కజిన్స్ అంతా కలిసి. నా ఓల్డ్ వీడియోస్లో మీరు చూసింటారు, మాధవరెడ్డి డ్యామ్ అంత వెళ్ళినాం అప్పట్లో. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక గెట్ టుగెదర్ లాగా అవుతుంది. యాంగ్లర్స్ అంతా గ్యాదర్ అయి చేస్తున్నాం. బాటిల్ fishing అన్న క్యాచ్ చేస్తున్నాం. లెట్స్ ఇది ఎంత దూరం పోతుందేమో.
మిమ్మల్ని
వెరీ గుడ్. ఒక సైడ్ బాటిల్ అవుతుంది, ఒక సైడ్ 3 హుక్స్ fishing. ఇది సెటప్ అంతా మనకి మొత్తం ఇక్కడ చేశాను. ఇది ఫైబర్ గ్లాస్ రాడ్. ఇది సింపుల్ బిగినర్స్ కోసం సెటప్ అనమాట. ఇది మనకి ఓల్డ్ సిటీలో దొరికిపోతుంది. జస్ట్ ఒక 3 హుక్స్ ఆడాలన్నా సింగిల్ హుక్ ఆడాలన్నా ఇది సరిపోతుంది. బడ్జెట్ రాడ్ నాకు తెలిసి 200-300 రూపీస్ ఉంటుంది అనుకుంటా అంతే. దీంతో పాటు ఇక్కడ మన సెటప్ అంత ఉంది. ఇటు సైడ్ బాబా ఆడుతున్నాడు.
పూరి చేస్తున్నావా?
3 హుక్స్ ఫ్లోటర్ fishing అవుతుంది.
ఇడ్లీ పూరి బోండా అన్నీ
కింద డాడీ పిండి కలుపుతుండు, చేస్తుండు అంతా. Let's see మళ్ళీ మన fishing అయినా చేపలు పడ్డా చూపిస్తా. అసలు యాక్చువల్లీ ఫస్ట్ రాగానే 2 ఫిషెస్ పడ్డాయి. ఫిషెస్ పడ్డాక రికార్డ్ చేద్దాం అనుకున్నా. దాని తర్వాత కొన్ని మంచి ఫిషెస్ పడ్డాయి. తర్వాత ఇప్పుడు కొంచెం టైర్డ్ అయిపోయినా. సో ఇప్పుడు అందరితో చేపలు పట్టిస్తా, చూద్దాం ఇంకేమైనా మంచి సైజ్ ఫిషెస్ ఏమైనా పడితే. ఓకేనా? అటు ఇటు
ఆన్లైన్లోనే ఇంకొకటి
లేదా పెట్టింది లేదా?
ఇట్లాంటివి ఏమైనా అయితే దాంట్లో షార్ట్ ఫామ్ ఉంది అంటే అదే.
ఉండండి. ఆయన అన్నీ వచ్చినాయి, ఎగిరి వచ్చినాయి, ఎగిరి బయటకు వచ్చినాయి.
అంబ్రెల్లా కూడా ఇచ్చినాయి. రైట్ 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 చేసేది కూడా అవుతుంది, అందరిది అవుతుంది.
పోతుంది.
అదే నాది కూడా అవుతుంది.
పోయింది. తీసి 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 మళ్ళీ.
Oh, <laughs> first fish.
రెండు చిన్నది ఇంకోటి లోపల పడింది. Congratulations.
Thank you Baba. First fish.
కిందకు పోయింది.
Congratulations.
Thank you.
Morning around 10, 10:30కి అట్లా వచ్చినాం. ఫిష్ స్టార్ట్ చేయడానికి ఒక 1-2 అవర్స్ అట్లా ఎక్స్ట్రా తీసుకున్నాం. బెయిట్ చేయడానికి, కజిన్స్ అంతా గ్యాదర్ అవ్వడానికి, గైడ్ చేయడానికి అంతా అయిపోయింది. దాని తర్వాత ఓవరాల్గా fishing అయితే మంచిగా అయింది. సో ఎన్ని ఫిషెస్ పట్టినా ఏం పట్టినా చూపిస్తాను ఇప్పుడు. ఇది రికార్డ్ సైజ్ ఇది. ఇప్పుడు అన్ని తీసి బయట వేయలేను, మళ్ళీ బయట వేయడం వల్ల ఇప్పుడైనా కష్టం. బరువు అయితే చాలా ఉంది, ఈజీగా 10 kgs పైన ఉంటుంది. సో ఓవరాల్గా 10 kgs పైన ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ వేస్తున్నా. సో ఓవరాల్ క్యాచ్ ఇది. ఇది మనం అంతా హంటింగ్ అవి బెయిట్ అయితే యూజ్ చేసాం. అది మస్తు సక్సెస్ఫుల్గా పనిచేసింది. బంగారు తీగలు తిలాపియాలే పడ్డాయి, రవ్వులు అయితే పడలే ఈరోజు. కట్ల కూడా టార్గెట్ అనుకున్నాం కానీ అది కూడా అవ్వలే. చూద్దాం నెక్స్ట్ వీడియోలో కట్ల ఇంకా ఏముంది, ఇంకా రవ్వు టార్గెట్ చేస్తాం. ప్రస్తుతానికైతే fishing ఇది. సో కజిన్స్తో అయితే మంచి fishing ట్రిప్ అయితే అయింది. మన చాలా మంది అసలు యాక్చువల్గా నేను ఎప్పుడు సోలో fishing చేస్తాను. సో ఈసారి మొత్తం కజిన్స్ అందరం కలిసి సక్సెస్ఫుల్ fishing చేసినాం. ఇదన్నీ నేను ఒక్కనే కాదు, కజిన్స్ అందరం కలిసి పట్టినాం. స్పెషల్ thanks to Gopal అన్న, ఈ స్పాట్లో మనకు పర్మిషన్ ఇచ్చిండు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give a like, share, comment and subscribe to SrikanthAdventures.
Got a coconut, bought it for the time, sister had another one, she paid it for the line. Got a coconut, bought it for the time.